స్త్రీలైతే భర్తల ఎడల విధేయత, భయము కలిగి బ్రతుకున్నట్లు చూసుకోండి. ఇది నువ్వు బానిసవని కాదని అర్థం, నువ్వేదో తక్కువైపోతున్నావని కాదని అర్థం. భర్త ఎడల భయము కలిగి చూసుకోవాలి. నువ్వు చర్చికి వెళ్ళే బిడ్డవు కాబట్టి, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డవి, బాప్తిసం పొందిన బిడ్డవి, వాక్యం వింటున్న బిడ్డవు కాబట్టి నీ భర్త ఎడల భయము కలిగి చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడు ఐదులో ఒక మాట చూడు. మొదటి పత్రిక మూడో అధ్యాయం ఐ అమ్మా చూడండి. అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు, దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు, ఎవడికి పడితే వాడికి కాదు, పురుషులకు కాదు, తన సొంత పురుషుడు అంటే భర్తకి చెప్పో హల్లెలూయా, స్తోత్రం చెప్పు ఒకసారి. లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకున్నది. అంటే అలంకరించబడిన ఒక పెళ్లి కూతురు, అలంకరించబడిన ఒక స్త్రీ వైపు అందరూ చూస్తారా చూడరా? చెప్పాలి మీరే. ఏమ్మా, బాహ్యంగా అలంకరింపబడిన పెండ్లి కూతురు వైపు అందరూ చూస్తారు, ఎందుకంటే ఆ సౌందర్యం అలా వస్తుంది. ఇప్పుడు ఒక స్త్రీకి ఎప్పుడు సౌందర్యం వస్తుందో తెలుసా? మీరు ప్రియులైనటువంటి వారికి తగినట్లు ఎప్పుడు ఉంటారో తెలుసా? నీ భర్తను నువ్వు ఎప్పుడైతే లోబడి ఉంటావో, భార్యకి తగినట్లుగా నువ్వు ఎప్పుడైతే ప్రవర్తిస్తావో, అప్పుడు అప్పుడు నీకు నీ సౌందర్యాన్ని కొనియాడతారు ప్రజలు. అర్థమవుతుందా? నెనరు గల స్త్రీ కొనియాడబడును అంటుంది బైబిల్. నెనరు గల స్త్రీ కొనియాడబ కొనియాడబడును అంటుంది బైబిల్. నువ్వు కొనియాడబడడానికి నువ్వు చేయవలసింది ఏమిటంటే, నువ్వు ప్రియులైనటువంటి వారికి తగిన స్త్రీల వలె నీ భర్తకు లోబడి ఉండాలి. నీ సంసార విషయంలో నమ్మకంగా నడవాలి. ఇది దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇందాక నేను అనుకోకుండానే భలే విషయాన్ని గుర్తు చేసుకున్నానే, వాడి వాడిని బట్టి గుర్తు చేసుకున్నా. చెప్పులో రాయి, చెవులో జోరిగా, ఇంటిలో పోరు. ఇంత అంత కాదంట, అది భరించలేనిటువంటిది. ప్రియులారా, మీరు గమనించండి. ఇప్పుడు నేను స్త్రీల దగ్గరకు వచ్చాను కాబట్టి ఒక స్త్రీ ఇంట్లో అన్ని విషయాలలో ప్రశాంతతనివ్వగలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా దేవుడు సిద్ధపరిచాడు. మీ తలంతులను మీరు వాడుకోకపోతే, పాతి పెడితే, అర్థమవుతుందా? నాకు తలంతు ఇచ్చాడు దేవుడు, నీకు ఒక తలంతు ఇచ్చాడు. అలాగే భర్తకు ఒక తలంతు ఇచ్చాడు, భార్యకు ఒక తలంతు ఇచ్చాడు. ఒకనికి ఐదు దేనారాలు ఇచ్చాడు, ఒకనికి రెండు ఇచ్చాడు, ఒకనికి ఒకటే ఇచ్చాడు. ఐదు వాడు పది చేస్తే, భలా మంచి నమ్మకమైన దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు గనక పది పట్టణాల మీద నువ్వు నాయకుడిగా అధికారిగా ఉండు అని చెప్పాడు. రెండిచ్చినటువంటి వాడిని చూసి నువ్వు కూడా భలా మంచి దాసుడు, నీకిచ్చిన సామర్థ్యం ప్రకారం రెట్టింపు చేసుకున్నావు, నువ్వు నాలుగు పట్టణాల మీద అధిపతివై ఉండు. ఒకటిచ్చినటువంటి వాడు పాతి పెట్టుకున్నాడు. నీకు కూడా దేవుడు ఒక వరం ఇచ్చాడు. ఏం ఏం వరమో తెలుసా? నీకు ఇచ్చిన వరం ఏమిటో తెలుసా? నువ్వు ఇంట్లో కానీ, ఇంట్లో పిల్లల్ని, భర్తని, అత్తని, మామని, కుటుంబాన్ని అందరికీ లింక్ అయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు. ఈ ఇల్లాలు కానీ సరిగా లేకపోతే ఇటోళ్ళటు ఇస్ఫోటనం జరిగిద్ది, బాంబు పేలినట్టే పారిపోతారు ఇటోళ్ళటు. వీళ్ళందరినీ కలిపి కలపగలిగినటువంటిది ఎవరంటే ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు. అందుకనే ఇల్లాల గురించి భూదేవతకు పోల్చారు. ఎవరితో పోల్చారు? అన్ని ఇగ్ర హైందవ సహోదరులు దేంతో పోల్చారు? భూదేవతకి. అన్నిటిని భరించే తల్లి అన్నారు. అర్థమవుతుందా? అన్నిటినీ భరించే ఈమె భరించే స్త్రీగా ఉండాలి. కానీ లేదు అంటే ఆదిశక్తో పరాశక్తో, అర్థమవుతుందా? అయితే అక్కడ ఎవడు నిలబడతాడు? ఎవడు నిలబడలేడు, నాశనం చేసింది. అందుకని బైబిల్ ఏం చెబుతుందంటే, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకును, మూడురాలు తన చేతులతో తన ఇంటిని పెరికి వేసుకును. స్తోత్రం చెప్ప ఒకసారి, హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలవా? ఇంకొకసారి చెప్పు. అందుకని మనవళ్ళని మనవరాళ్ళని ఒకవేళ పెద్దవారైతే, అర్థమవుతుందా? లేదు ఒక వయసులో ఉన్నటువంటి వారైతే భర్తని, బిడ్డలని, కుటుంబాన్ని అందరినీ చక్కగా కలిపి నడిపించుకునే సామర్థ్యం ఒక స్త్రీకి ఉంది. భర్త ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు కష్టపడి చెమట తీసి పనిచేసి అలసిపోయి ఇంటికి వచ్చేసరికి నీ మాట, నీవు ఇచ్చే ఒక్క చిన్న మాట ఒక అద్భుతమైన ఔషధంలాగా పనిచేయాల. అర్థమవుతుందా? నీ స్పర్శ అతనికి ఒక అద్భుతమైనటువంటి ఔషధంలాగా పనిచేయాల. నీ చిరునవ్వు ఒక అద్భుతమైన మెడిసిన్ లాగా పనిచేయాలి. ఇప్పుడు ఎప్పుడైతే అలా ఉంటుందో నీ సంసారం చాలా దీవెనకరంగా ఉంటుంది. దేవుని నామానికి నీ ద్వారా మహిమ వస్తుంది. నిన్ను ప్రియమైన బిడ్డకు తగినట్లు ప్రవర్తన అంటాడు. దగ్గరగా స్తోత్రం చెప్పండి ఒకసారి. రెండు చేతులు చెప్పగలవా? హల్లెలూయా. భర్తలకు ఒక మాట చెప్పబడింది. భర్తలు ఎలా ఉండాలి? ప్రియులైన తగినటువంటి వారు, ప్రియులైనటువంటి వారికి తగినట్లు. భర్త అయితే తన భార్య యందు ప్రేమ కలిగి ఎలా ఉండాలి? భార్గవే ఉన్నావా ఏడే, నువ్వు అసలుకే నల్లటి పిల్లవే, నీకేం నల్లటి సున్ని, నాకేం కనపడట్లా. స్తోత్రం చెప్పు ఒకసారి, రెండు చేతులు చెప్పు ఒకసారి. నాకంటే కలర్ కదా నువ్వు. సరే చదువు అన్నాడు, చదువు. ఎక్కడ చదివాము ఏంటి మరి? నేను నల్లగా ఉండేసరికి ఎట్లా తెల్లగా అవ్వాలని ఆలోచిస్తున్నావా? పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. కాదు నాన్న, అంత అంతెందుకు, ముప్పై మూడే. తనువలే తన భార్యను ప్రేమింపవలెను. చప్పట్లు కొట్టండి ఒకసారి. అంటే భార్య వేరు కాదని అర్థం. తన కుటుంబంలో భార్య వేరు కాదు అని అర్థం. తనువలే తనువలే తన భార్యను ప్రేమింప బద్ధుడై ఉన్నాడు. బ్రదర్ ఒక్క మాట వినండి జాగ్రత్తగా. కొంతమంది నా దగ్గరికి వచ్చి చెబుతారు, అన్నా కష్టపడతాడు, డబ్బులు తెచ్చుకుంటాడు, ఏం చేస్తాడో తెలీదు, బీరువాలో పెట్టి తాళం వేసుకుంటాడు, సరుకులైతే ఇస్తాడు, ఉప్పు పప్పు ఇస్తాడు, కనీసం స్వేచ్ఛగా ఏదైనా పిల్లలకు కొనిపెట్టుకోవడానికి, నేను ఒక మనిషిని కదా, నాకు కనీస అవసరాలు ఉంటాయి కదా, ఒక్క పది రూపాయలు నా చేతిలో ఉండనివ్వడన్నా. అదేమంటే ఎంత పద్ధతి కలిగినోడంటే, నీకేం తక్కువ చేస్తున్నాను, నేను నీకేమీ తక్కువ చేస్తున్నాను అంటాడు.
హాస్టల్లో ఉండే పిల్లోడి దగ్గర కూడా ఓ పది రూపాయలు ఉంటాయి. హాస్టల్లో ఉంటాడే, మనం చాలా hostel, S C hostel, S T hostel, ఇంకా కొన్ని బీసీ హాస్టళ్ళు ఉన్నాయిగా. హాస్టల్లో ఉన్న పిల్లోడి దగ్గర వాళ్ళ అమ్మ నాన్న కొనుక్కోవడానికి ఒక యాభై రూపాయలు ఇచ్చి వెళ్తారు. ఏనండి, అరే బాబు నియంతలారా, మీరు ఒక హిట్లర్ల కంటే ఘోరమైనటువంటి వారు. ఎందుకంటే హిట్లర్ పరిపాలనలో ఎంత నరకం అనుభవించాలో నీ పరిపాలనలో నీ భార్య పిల్లలంత నరకం అనుభవించాలా. చూస్తే కోపం, ప్రవ ఏమాత్రం కోపడితే కోపం, అసలు నువ్వు నువ్వు ఒక హిట్లర్ అన్నమాట. నువ్వు వస్తే చాలు గడగడ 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 గడ వణికిపోతుండాలి. వాడికి రూపాయి బిల్లెవరు వాళ్ళకి. మధ్యలో పిల్లలకి ఏదైనా వస్తువు వస్తుంది, ఏదైనా తినుబండారాలు వస్తాయి మీ వీధిలోకి, కొనిపెట్టడానికి అంత చేతగాని తల్లిని చేయమాక. ఆ తల్లిని కనీసం నెలలో ఆమెకు ఒక ఐదు వందలు ఒక ఐదు వందలు నెలంతా వాడుకోమని చెప్పి తప్పు లేదు, నేను కా నేను కాదనను. పది రూపాయలు కూడా ఇవ్వకుండా ఆమెను ఒక బానిసలాగో మీ ఇంట్లో రోబోకు నయమే, రోబోకు నయమే, ఛార్జింగ్ ఖర్చు అన్న ఉంటుంది. నీ నీ ఇంట్లో వాడబడే ఒక సెల్ ఫోన్కి నయమే, దీనికి బ్యాలెన్స్ వేసుకోవాల్సి వస్తుంది డబ్బులు. అంటే నీ ఉద్దేశం ఏమిటి? నువ్వే తీసుకొస్తావు, నేను కాదనను. బియ్యం కట్ట తీసుకొచ్చావు, సరుకులు తీసుకొచ్చావు, అన్నీ చూస్తున్నావు. ఏ నీకున్న బాధ్యత ఆమెకు లేదా? ఆ పిల్లలకు ఆమె కొనిపెట్టుకున్న హక్కు లేదా? ఒకసారి ఆలోచించండి, మీరే ఆలోచించండి. ఇదొక బ్యాచి, ఇదొక బ్యాచి. రూపాయి బిల్ల కూడా ఆమెకివ్వని బ్యాచ్ ఒకటి. ఇంకొక బ్యాచ్ ఉంది, ఇది ఇంకా దుష్ట బ్యాచ్. అదేమిటంటే ఈడు పనికెళ్ళడు, రూపాయి బిల్ల తేడు, వీడికి సాయంత్రానికి రుచి కలిగిన కూరలు కావాలి, ఈడు పనికెళ్ళడు, సాయంత్రానికి వచ్చి ఆమె మీద డిమాండ్ చేస్తాడు. ఏం కూర చేసావు, నీ మొహానికి మా మొహానికి పచ్చడి వేస్తే అంటాడు. ఏం పనికి వెళ్ళావు? పనికి వెళ్ళడు, రోడ్ల అమ్మడి తిరిగి వస్తాడు. ఒక విచిత్రమైన సంగతి చెప్పనా మీకు? మన చర్చికి వచ్చామె చాలా కాలం క్రితం ఆమెకి వయసు వచ్చిన కూతురుంది. ఆ కూతుర్ని ఎవరికైనా పరాయోడికి ఇస్తే కాస్త కా కట్నాలు అడుగుతారు కదా, కుటుంబ పరిస్థితి చూసి చేసుకోరు కదా. సొంత తమ్ముడే ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవడానికి ముందుకొస్తే ఆమె ఎట్లగట్ట తొడియాలు తీసుకొని కష్టపడి రోజు రోజుకి కష్టపడి ఆ ముఖం చూస్తే ఎప్పుడు దిగులు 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 దిగులు. ఆమె ముఖములో మనం నవ్వు చూస్తే అది ఒక క్రిస్మస్ పండగే. ఎందుకంటే నవ్వనివ్వడు, నవ్వడానికి అనుమానం, పిచ్చి కొట్టుడు కొడతాడు, అర్థమవుతుందా? పచ్చి తాగుబోతు, రూపాయి పని చేయడు. అలాంటి ఆమె ఎట్లో గట్ట తన తమ్ముణ్ణి తల్లిదండ్రులు బ్రతిమలాడుకొని, ఒరే మీరు చేసుకోకపోతే ఇంకెవరు చేసుకుంటారని బ్రతిమలాడుకొని తమ్ముడికి మాట్లాడుకుంది. సరే పెళ్లి డేటు పెట్టాం.
ఇప్పుడు పెళ్ళి తండ్రి దగ్గరుండి చెయ్యాలా, తల్లి దగ్గరుండి చెయ్యాలా? పెళ్లి రోజు వచ్చేసరికి వాడు అలిగి ఇంటి దగ్గర ఉన్నాడండి. భర్త ఫుల్గా తాగి. ఏమిటి, ఎందుకు అలిగాడు? నేను అడిగాను, ఎందుకమ్మా నీ భర్త రాలేదు, నేను బాగానే ఉన్నాడు కంటే, అన్నా వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఐదారుగురు తీసుకొచ్చాడు, డబ్బులు ఇవ్వమన్నాడు, నేను ఇవ్వలేదు, పదివేలు ఇవ్వమన్నాడు. పదివేలు ఈ కరువు రోజుల్లో పెళ్లి పెట్టుకొని నేను అతనికి ఆడిచ్చే ఇచ్చాని అని అంటే, ఆడంటాడు, నువ్వు నీ కూతురు పెళ్లి చేసుకుంటా నాకు డబ్బులు ఇచ్చావా, అసలు నేను ఇంట్లో మనిషిగా నన్ను చూస్తున్నావు అంటున్నాడు. కూతురు ఎవరు ఎవరు కూతురు పెళ్ళి? ఆ కూతురు పెళ్ళి అంట. మీకు అర్థమైందా సిచ్యువేషన్? అర్థమైన వాళ్ళ చేతులు ఎత్తండి. అసలు ఇటు ఉంటే మంచిదా, చచ్చిపోతే మంచిదా, మీరు చెప్పండి. ఇప్పుడు ఓ పక్క ఇంట్లో డబ్బులు లేవు, అప్పో సప్పో చేసి తమ్ముడికి చేస్తుంది. ఈడు బాధ్యత తీసుకోకపోగా, ఈడు అసలు పూర్తి బాధ్యత తీసుకోకపోగా, అర్థమవుతుందా? ఆడికి డబ్బులు ఇవ్వలేదని అలిగి నేను ప్రాణ పెళ్ళికే చేతులు కలపను, ఎందుకంటే నీ కూతురు పెళ్లి చేసుకుంటే నాకు ఏమిచ్చావే అంటాడు. ఈయన మనిషి కింద కట్టాలా, పశువు కింద కట్టాలో ఇంతవరకు నాకు అర్థం కాల. నీతి కలిగిన బిడ్డలు ఇంత దుర్మార్గులను పెట్టుకొని ఆ భర్తలని తల మీద పెట్టుకొని ఊరేగిస్తున్న తల్లులు ఉన్నారు. వారికి నిండు వందనాలు. పరలోకంలో వారికి సమృద్ధైన ప్రవేశం దొరికింది. నిజమండి, ఒక్క మాట నా నోట్లు, ఆమె నోట్లో నుంచి నా చెవులు ఒక్క మాట కూడా తిట్టగా నేను చూడలా, ఒక్క మాట పళ్ళెత్తి ఆయన అనడం నేను చూడలా. ఇలాంటి ఒక అద్భుతమైన తల్లులుడి తన శరీరము వలె ప్రేమించితే ప్రేమిస్తే ఇలాంటి దుర్మార్గుల గురించి మనకెందుకు? కానీ క్రీస్తుని ఎరిగినటువంటి నీవు ప్రియులైనటువంటి తగినటువంటి వాడిగా బ్రతకాలి అంటే నీ సొంత శరీరంలో కలుపుకొని భార్యని, మీరు ఏక శరీరమై ఉన్నారు. నీ ఇంట్లో నీ భార్య వేరు కాదు, నీ ఇంటి వారి మధ్యలో నీ భార్య వేరు కాదు. నేను మీకు మనం చేసేది ఏమిటంటే, మనం ఇంట్లో నలుగురు ఉన్నాం. నలుగురిలో ఒకరికి తెలియకుండా ఇంకొకరు గుసగుసలాడకండి.
అసలు ఆ ఇంట్లో సాతానుడు ప్రవేశిస్తాడు. అర్థమవుతుందా? ఏమైనా ఉంటే భర్త భార్య కలిసి మాట్లాడుకోండి, అత్తమామలైతే కలిసి మాట్లాడుకోండి. అలా అలా కాదు నాన్న, నువ్వు మా ఇంటి కోడలుగా వచ్చావు నాన్న తల్లి, నువ్వు ఈ విషయంలో మాకు గాయాన్ని కలుగు చేసావమ్మా, సరి చేసుకో. అమ్మ మీరు కూడా ఈ విషయంలో గాయ అమ్మ తప్పనిసరిగా ఈ విషయంలో నీకు గాయం, ఇలా మీరు వెంటనే సరి చేసుకోండి. ఎందుకు అంటే తనకు తానే వ్యతిరేకంగా లేచిన ఏ ఇల్లు నిలవదన్నాడు, తనకు తానే వ్యతిరేకంగా లేచిన ఏ రాజ్యము కూడా నిలబడదన్నాడు. మీకు ఎంతమందికి అర్థమవుతుంది? ఇది ప్రియులైనటువంటి వారికి తగినది కాదు. ఇప్పుడు ఈ సమస్య మీకు పోవాలంటే, మీరు ప్రియులైనటువంటి వారికి తగినటువంటి వారిగా బ్రతకాలంటే మీరు వేరు వేరు కాదు. అన్నదమ్ములకు వేరుగా ఉండండి పర్వాలేదు, అక్కచెల్లెళ్ళకి వేరుగా ఉండండి పర్వాలేదు, అర్థమవుతుంది పర్వాలేదు. ఏ లేదు స్నేహితులకు వేరుగా ఉండండి పర్వాలేదు, రహస్యాలు ఉండనివ్వండి పర్వాలేదు. భార్యాభర్తల మధ్యలో వేరు వేరు తలంపులు ఉండకూడదు. భార్యాభర్తల మధ్యలో చివరికి పిల్లలకు కూడా సంబంధము లేదు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలరా? అంత ఏకమనసు ఏకాత్మ కలిగినటువంటి వారుగా ఉన్నప్పుడు ఆ కుటుంబం ఆశీర్వదించబడింది.